ఇటీవలే జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి పరంగా ఒక అద్భుతమే జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని కట్రా, శ్రీనగర్ పట్టణాల మధ్య వందే భారత్ ట్రైన్ని ప్రధాని జెండా ఊపి ప్రారంభించారు. దీంతోపాటు 1486 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి చినాబ్ రైల్వే వంతెన కూడా ప్రారంభించారు. ఈ చినాబ్ నదిపై నిర్మించినటువంటి రైల్వే వంతెన ప్రపంచంలోనే అతి ఎత్తైంది కాగా, ప్రధాని జెండా ఊపి ప్రారంభించిన కట్రా శ్రీనగర్ వందే భారత్ జమ్మూ ప్రాంతాన్ని కాశ్మీర్తో కలిపేటువంటి తొలి రైలు. ఈ చినాబ్ నది గురించి, అక్కడ నిర్మించినటువంటి వంతెన గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఈ చినాబ్ నదిపై ఉపరితలానికి 359 మీటర్లు అంటే 1178 అడుగుల ఎత్తులో కట్టినటువంటి వంతెన ఒక వాస్తుశాస్త్ర అద్భుతమనే చెప్పుకోవాలి. ప్రపంచంలోని అతి ఎత్తైన ఈ బ్రిడ్జ్ ప్యారిస్ నగరంలోని ఈఫిల్ టవర్ కన్నా, న్యూయార్క్లోని స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కన్నా ఎక్కువ ఎత్తు ఉండటం ఒక అద్భుతం అని చెప్పాలి. ఇక ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్ ప్రాజెక్టులో భాగంగా 1315 మీటర్ల పొడవు నిర్మించినటువంటి ఈ బ్రిడ్జ్ భూకంపాలనే కాకుండా, అంటే ఎర్త్క్వేక్స్నే కాకుండా ఉధృతమైనటువంటి గాలుల్ని, ఇతర ప్రకృతి వైపరీత్యాల్ని తట్టుకుని నిలిచేలా సామర్థ్యం కలిగి ఉందన్నమాట. ఇక కట్రా బనిహాల్ మధ్య 111 కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి రైల్వే మార్గానికి ఈ బ్రిడ్జ్ కీలకమైనటువంటి లింక్. దీని నిర్మాణానికి 2002లోనే అనుమతి లభించింది. అయితే పనులు మాత్రం 2017లో ప్రారంభమయ్యాయి. ఈ వంతెన నిర్మాణం కోసమే 26 కిలోమీటర్ల అప్రోచ్ రోడ్, 400 మీటర్ల సొరంగ మార్గం నిర్మించినట్టు రైల్వే అధికారులు తెలియజేశారు. అయితే ఈ వంతెన నిర్మాణంలో భాగంగా అతి పొడవైన ఉక్కు ఆర్చ్, అంటే ధనుస్సు ఆకారంలో ఉండి, అంటే వంచినటువంటి ఆకారంలో ఉండేటువంటి ఒక లోహ నిర్మాణం అన్నమాట. కాశ్మీర్ లోయను దేశంలోని ఇతర ప్రాంతాల్లో కలిపేటువంటి ఈ వంతెన ఆ ప్రాంత పారిశ్రామిక, వ్యవసాయ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందనడంలో ఎలాంటి సందేహమూ లేదు. అంజీ నదిపై నిర్మించిన కేబుల్ వంతెనను కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. ఇది భారత్లో నిర్మించినటువంటి తొలి కేబుల్ బ్రిడ్జ్. ఇది కూడా ఒక వాస్తు కళాఖండమే. ఇది దేశంలో రెండో అతి ఎత్తైన బ్రిడ్జ్. దీన్ని నిర్మించాలని 2016 అక్టోబర్లో నిర్ణయించుకున్నారు. ఈ బ్రిడ్జిని అంజీ నదికి చెందినటువంటి లోతైన ఇరుకైన లోయపై నిర్మించారు. 725 మీటర్ల పొడవున్నటువంటి ఈ బ్రిడ్జ్ కట్రా, రియాసి పట్టణాల్ని అనుసంధానిస్తుంది. మోదీ నాయకత్వంలోని ఈ సమర్థమైనటువంటి ప్రభుత్వం ఎంతగా జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి పూలు పోయించడం కోసం శ్రమిస్తోంది అన్నది మనకు అర్థమవుతుంది. Thank you.